హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్, అలాగే హ్యాపీ Sunday. Sunday special ఏం చేస్తున్నారు నాకు కామెంట్ చేయండి. నేనైతే మాత్రం Sunday special ఏమీ చేయట్లేదు, భోజనానికి వెళ్ళాలి ఈరోజు. తొందర తొందరగా పనులు చేసుకొని, ఇంట్లో చాలా పని అయితే ఉంది. ముందు రోజే ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఈరోజైతే మిషన్ కూడా పెట్టే పని లేదనమాట. ఇంట్లోనే చాలా పని ఉంది. ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టుకోవాలి. లేక Sunday కదా, మనకి పొద్దున్నే హడావుడి లేదని చెప్పి కొంచెం లేట్గానే లేసాను. లేసేసరికి 6:30 అయింది. బయట అంతా చిమ్మి ముగ్గు పెట్టేసుకొని ముందు ఇంట్లోకి వచ్చి వాషింగ్ మెషిన్ పెట్టేశాను. దుప్పట్లు వేయాలన్నమాట, అది ఎక్కువ టైం పట్టిద్ది కాబట్టి ముందు వాషింగ్ మెషిన్ పెట్టా. ఈలోపు వాటర్ అయిపోయినాయి ట్యాంకులో. ముందు మోటార్ వేసేసి, ఆ మోటార్ నిండితేనే ఇక్కడ ట్యాప్లోకి వాటర్ రావన్నమాట. ఫుల్ అవ్వాలి, ఫుల్ అయితేనే వాటర్ వస్తాయి, లేకపోతే రావు. మోటార్ వేసేసి ఇంకా ఇక్కడైతే కూర్చున్నాను. ఈ ఇల్లు చిమ్ముకుందాంలే అనుకున్నా. వాషింగ్ మెషిన్ అయ్యేసరికి మంచం ఎప్పటి నుంచో రేపు రేపు అంట వాయిదా వేసుకుంటా వస్తున్నాం. ఈరోజు Sunday, ఇంకా అర్జెంటుగా గబగబా పనులు చేయాల్సినంత అవసరం కూడా లేదు కదా అని చెప్పి, అందుట్లో మెషిన్ పెట్టే ఉద్దేశం ఉంటే కంపల్సరీ ఫాస్ట్గా పనిచేసి మెషిన్ దగ్గరికి వెళ్ళాలనుకునేదాన్ని. కానీ ఈరోజు భోజనానికి వెళ్ళే పని ఉంది కదా, మెషిను వంట చేసే పని లేదు. ఆ టైంలో ఈ పనులన్నీ చేసుకుందాం అని చెప్పేసి మంచం అయితే ముందు అవి ఆల్రెడీ ఒక పట్టి తెగిపోయింది ఫస్ట్, అది మళ్ళీ రెండో పట్టి కూడా తెంపేశారనమాట. ఇట్లా ఊరుకుంటే ఇంకా ఇంకోటి ఇంకోటి అట్లా లూజ్గా ఉంటే తొందరగా తెగిపోయిద్ది. అందుకని చెప్పేసి శుభ్రంగా మంచం అంతా కూడా లాగేసి పనుల్లోకి అయితే దిగాము. ముందు టిఫిన్ చేసాము. ఆ మంచం లాగేసరికి 9 అయింది. మళ్ళీ లేట్ అయిపోయిద్దిలేని మా వారు బయట ఇవాళ టిఫిన్ అయితే బయట అనమాట. ఇవాళ కాదులే, చాలా రోజుల నుంచి బయట వేస్తున్నాం, తీసుకొస్తున్నాం టిఫిన్, ఇంట్లో వేయటం లేదు. ఇంకా మా వారు టిఫిన్ తేవడానికి వెళ్ళారు. టిఫిన్ తీసుకొచ్చాక తినేసేసి అప్పుడు రంగంలోకి దిగామన్నమాట. ఇల్లంతా సర్ది చిమ్మి కసువెత్తి పోసి, ఆ తర్వాత ఈలోపు వాషింగ్ మెషిన్ అయిపోయింది. దుప్పట్లు ఆరేసి వచ్చి గ్యాస్ పై కడిగేసాను. తర్వాత అంట్లు కడిగేసాను. ఆ తర్వాత వాష్రూమ్ అనమాట, బాత్రూమ్ కూడా శుభ్రంగా కడిగేసి స్నానం చేసి అప్పుడు వచ్చి ఇల్లు తుడిచాను అనమాట. ఇల్లు తుడిచి ముగ్గులు పెట్టేసుకొని, ఇంకో విషయం ఏంటంటే మాకు ఉండిద్ది కదా ఇల్లు తుడిచే కర్ర, అది కూడా ఇరిగిపోయింది. అది లాస్ట్ సోమవారం రోజు ఇల్లు తుడుద్దాం అనుకుంటేనే పట్టుకోకముందే ఇరిగిపోయింది అనమాట. ఇంకా అంతే ఒంగోని తుడిచాను. ఇంకో కొత్తది తీసుకురాల ఆ రోజు. ఇంకా తర్వాత తుడుద్దాం తెచ్చుకుందాం అనుకున్నా మర్చిపోయి ఈరోజు ఇక తుడవాలి కాబట్టి దాంతోనే తుడిచేసి ఒంగోని తుడవాల్సి వచ్చింది. కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా. అందుట్లో ఈ మిషన్ ఎక్కుతుంటే పొట్ట వచ్చేసేస్తుంది రోజు మిషన్ ఎక్కుతుంటేనో లేకపోతే ఏమో పొట్ట బాగా ఎక్కువైపోతుంది. అందుకని చెప్పేసి ఈరోజు ఒంగోని చిమ్మాలంటే, ఒంగోని తుడవాలంటే చాలా కష్టం అనిపించింది. కానీ తప్పదు కదా, ఇంకా ఇల్లు తుడిచేసి ముగ్గులు పెట్టేసుకొని నేనైతే రెడీ అయిపోయాను. నా జుట్టు చూడండి అసలు బారు అవుతుంది కానీ లావు అవ్వటం లేదు. ఎంత పెద్ద జుట్టు, ఆ జుట్టు చూస్తుంటేనే బాధేస్తూ ఉండిద్ది. ఇంకా నేను రెడీ అయిపోయా, పిల్లలైతే రెడీ అవ్వలేదు. ఇప్పుడు టైం 1:30 అయిపోయింది. అక్కడి నుంచి ఏమో మా సిస్టర్ ఫోన్ చేస్తుంది, ఇంకా రాలేదు, ఎంతసేపు, చాలా టైం అయిపోయింది అని చెప్పేసి. వీళ్ళేమో మా పిల్లలేమో ఫాస్ట్గా కానివ్వట్లేదు. ఆల్రెడీ మా ఇవి పేషీ పెట్టుందనమాట. డ్రెస్ నచ్చలేదని మళ్ళీ జడ వేస్తుంటే జడ అల్లద్దని ఫ్రీగా వదిలేయమని, హెయిర్ లూజ్గా అదే హెయిర్ ఫ్రీగా వదిలేసేస్తేనే తనకిష్టం. నాకేమో ఆ జుట్టు అంతా చిక్కు పడిపోయింది. చిక్కు పడిందంటే మళ్ళీ రేపు పొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఇప్పుడు బాగానే ఉండిద్ది చూడ్డానికి, రేపు ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఒక గంట కూర్చోవాలి. ముందే తలస్నానం చేయంగానే చిక్కు తీసుకోమంటే ఆల్రెడీ చిక్కు తీసుకోవాలి. ఇప్పుడేమో ఆ చిక్కు అంతే ఉంచేసి జడేసాను. టైం లేదు కదా, మళ్ళీ మనకు అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి, వెళ్ళిపోవాలి, భోజనం టైం కూడా అయిపోయింది. 12ంటికి వెళ్దాం అనుకున్నా నేను. తనకు కూడా చెప్పాను నేను 12ంటికల్లా వచ్చేసేస్తానని. కానీ ఇంటి దగ్గరే 2 అయింది మేము బయలుదేరేసరికి, రెడీలు అయ్యి బయలుదేరేసరికి. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము 2ంటికి. ఫైనల్లీ ఆడకైతే వెళ్ళిపోయామన్నమాట. మేము వెళ్ళేసరికి వెయిటింగ్ చేస్తున్నారు షెడ్ దగ్గర, ఆటో ఆపేసి ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అసలు ఎంతసేపు ఇప్పుడు దాకా అని చెప్పి అరుస్తున్నారనమాట. వచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని భోజనం దగ్గరికి అయితే వెళ్ళాము. అమ్మవారి చెట్టు అయితే ఇక్కడ, భోజనాలు అయితే మాత్రం కళ్యాణ మండపంలో. అమ్మవారిని అయితే భలే అలంకరిస్తారు ఇక్కడ. రాత్రి లక్ష దీపార్చన జరిగింది. 3 రోజుల నుంచి జరుగుతున్నాయి అనమాట. శుక్రవారం రోజు పొంగళ్ళు, రాత్రి ఏమో లక్ష దీపార్చన, ఇప్పుడేమో సమారాధన అనమాట. రాత్రి కూడా రమ్మంది మా సిస్టర్, కానీ నేను ఇంటి దగ్గర మళ్ళీ అటు వెళ్ళామంటే మిషన్ ఆగిపోయిద్ది కదా. మొన్న వెళ్ళాల్సింది మొన్న వెళ్ళలేదు, నిన్న వెళ్ళాల్సింది నిన్న వెళ్ళలేదు. ఈరోజు భోజనానికి అనేసరికి పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు, Sunday అందుట్లో. అదిగాక ఈ పనులన్నీ కూడా చేసుకుందాం అనుకున్నాను కదా, అందుకని చెప్పేసి భోజనానికి అయితే వెళ్ళామన్నమాట. మేము ఆల్రెడీ భోజనం చేసేసి మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అన్నీ అయిపోవచ్చేసినాయి అనమాట. భోజనాలు కూడా చేసి జనం అందరూ చూసారు కదా, చాలా తక్కువ ఉన్నారు జనము. మేము వెళ్ళేసరికి అసలు వెళ్ళడానికే కొంచెం టైం పట్టింది అనమాట. ఫుల్గా జనం ఉండారు. మేము భోంచేసి ఇంకా కొంతసేపు అక్కడ కూర్చొని తర్వాత అయితే ఇంటికి వచ్చాము. ఇక్కడ మా సిస్టర్ దగ్గర వాళ్ళ ఇల్లు అనమాట ఇది. ఇక్కడ కొంతసేపు ఇంట్లో ఏమో పిల్లలు అమరన్ సినిమా చూస్తున్నారు. మా పాప ఏమో నిన్నటి మించి గోల గోల చేస్తుంది, సినిమాకి వెళ్దాం సినిమాకి వెళ్దాం. మాకు ఇక్కడ హాల్లో ఆడుతుంది అనమాట, chirala వెళ్ళే పని లేదు, దగ్గరే హాలు. ఇంకా వెళ్దాం వెళ్దాం అని గోల చేస్తుంటే సరేలే అని చెప్పాను. ఇంకా మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ పెట్టారనమాట సినిమా. ఇంకా పిల్లల సినిమా చూస్తే అక్కడ ఉండిపోయారు. నేనైతే బయట కూర్చొని, నాకెందుకో ఈ మధ్య సినిమాల మీద అంత ఇంట్రెస్ట్ ఉండలేదు. సినిమా అయితే బాగుందంట, కానీ ఏమో నేనైతే చూడలేదు. ఇంకా మా చెల్లి వాళ్ళ చెట్టు పచ్చిమిరకాయలు అనమాట అవి. తర్వాత వచ్చేసి ఇంకా మా సిస్టరు అష్టాచమ్మ ఆడదామా కొంతసేపు అని అడిగితే నేను కూడా ఆడి ఎప్పుడో చాలా అంటే చాలా సంవత్సరాల క్రితం ఆడాను. మళ్ళీ ఇప్పుడైతే ఒక 2-3 ఆటలు అయితే ఆడాము. మా వారి ఇంటికి వెళ్దాం పద అని చెప్తే బయలుదేరి వచ్చేస్తున్నాం అనమాట.
ఈ ఇంటికి వచ్చాక చాలా వర్క్ ఉంది. మా పొద్దున ముగ్గులు పెట్టాను కానీ పసుపులు పూసి బొట్లు పెట్టలేదు ఇంకా.